హలో అండి, welcome back to Kitchen Bonanza. ఈరోజు మనము సాంబార్ రైస్ని అయితే తయారు చేసుకుందామండి. వేడివేడిగా చాలా రుచిగా ఉంటుంది. పైనుంచి నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, ఇంకే కూరలు అలాగే పచ్చడి పాపడ అవసరం లేదండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ సాంబార్ రైస్. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే తినచ్చు. ఒక్కసారి చేసుకున్నామనుకోండి, వారానికి ఒక్కసారి అయితే కంపల్సరీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ సాంబార్ రైస్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ కుక్కర్లోకి ఒక కప్పు బియ్యము అలాగే ఒక కప్పు కందిపప్పుని తీసుకున్నానండి. మీరు కావాలంటే ఒక కప్పు బియ్యము హాఫ్ కప్పు కందిపప్పును కూడా తీసుకోవచ్చు, కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. రెండు సమానంగా వేశారనుకోండి, మనకి తిన్నా కొద్దీ తినేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది ఈ సాంబార్ రైస్. వీటిని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకుందాము. ఇప్పుడు వాష్ చేసేసుకున్నాక మనము ఏ కప్పుతో అయితే పప్పు ఇంకా బియ్యంని తీసుకున్నామో అదే కప్పుతో మనము 5 కప్పుల వాటర్ని వేసుకుందామండి. ఇప్పుడు దానిలోకి కొద్దిగా నూనె అలాగే కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకుందాము. పావు టీ స్పూన్ వరకు పసుపు అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుందామండి, పొంగకుండా ఉండడానికి అని చెప్పేసి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక విజిల్ హై ఫ్లేమ్లో, ఒక 3 విజిల్స్లో ఫ్లేమ్లో మనము ఉడికించుకుందాము. ఒక 10 నిమిషాల్లో మనకి అన్నం అనేది ఉడికిపోతుందన్నమాట. ఈలోపు మనము సాంబార్కి సరిపడా పులుపునైతే తయారు చేసుకుందాము, పులుసుని. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ మంచిగా వేడెక్కాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి మంచిగా చిటపటలాడాక ఇప్పుడు దాంట్లోకి ఒక 3 నుంచి 4 ఎండుమిర్చిలని ఇలా చుంచేసి వేసుకున్నానండి. మంచిగా వేగాలి పోపు, అప్పుడే మనకి సాంబార్ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ ఒక కప్పు వరకు అయితే మునక్కాడలండి, వాటిని కట్ చేసి తోకలు తీసేసి అలాగే పొట్టును కూడా తీసేసాను. పొట్టు తీయాలండి, లేదంటే చేదుగా అయిపోతుంది. అలాగే వేసేస్తారు చాలామంది, అలా చేయకండి. అలాగే ఒక కప్పు క్యారెట్ ముక్కలు, అలాగే ఒక కప్పు వరకు బంగాళాదుంప ముక్కలు, ఒక కప్పు వరకు బినీస్ ముక్కలండి. అలాగే నేను ఇక్కడ దోసకాయ ముక్కల్ని కూడా వేస్తున్నాను. మీ దగ్గర ఏ కూరలు ఉన్నా సరే అండి అవన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇవి 4 వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి ఇవి వేసాను. చాలా టేస్టీగా ఉంటుందండి సాంబార్ రైస్. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వర్షాకాలం కదండి, ఒక్కొక్కసారి మనకి నైట్ టైంలో చపాతీ తినాలనిపించదు. అలాంటప్పుడు మనం ఇలా సాంబార్ రైస్ చేసుకొని తిన్నామనుకోండి, ఫ్యామిలీ మొత్తము వేడివేడిగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. దీనికి అప్పడం కానీ లేదంటే ఏదన్నా పెట్టుకొని తినేయచ్చు, ఏది లేకున్నా కూడా తినేయచ్చండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి ఉంటే సరిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా ఉప్పును వేసి ముక్కలన్నీ ఉడికేంత వరకు ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాము, మధ్య మధ్యలో కలుపుతూ మాడనివ్వకుండా.
చూసారు కదండి, ముక్కలు కొంచెము ఉడికిపోయాయి. ఇంకాస్త కొంచెం ఉడకాలి. మనం ఇంకా ఆల్రెడీ ఆలుగడ్డ దుంపలు వేసాం కదా, అవి కొంచెము హార్డ్గా ఉంటాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది ఉడకడానికి. అలాగే మునక్కాడ ముక్కలు కూడా తొందరగా ఉడకవు కదా, అవి కూడా ఉడకడానికి టైం పడుతుంది కదా. 5 నుంచి 10 నిమిషాల వరకు అయితే టైం పడుతుంది అనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుందామండి, మధ్య మధ్యలో కలుపుతూ. ఇప్పుడు ఈలోపు నేను ఇక్కడ ఒక కప్పు వరకు అయితే టమాటా ముక్కల్ని వేసాను. వీటిని కూడా వేసేసి ఒకసారి కలిపేసుకుందామండి. నేను ఇక్కడ ఆనియన్స్ వేయలేదండి పోపులో, మీకు ఇష్టం ఉంటే ఆనియన్స్ వేసుకోండి. అలాగే మీరు అల్లం వెల్లుల్లి ముద్దను కూడా వేసుకోవచ్చండి, నేను మాత్రం వేయట్లేదు. ఇప్పుడు మూత పెట్టేసి మరో 2 నిమిషాల పాటు ఉడికించుకుందాము. చూసారు కదండి, ముక్కలన్నీ మంచిగా ఉడికిపోయాయి. టమాటా ముక్కలు అలాగే మునక్కాడ ముక్కలు అన్నీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. కలిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి నేను చింతపండు రసం వేస్తానండి. ఆల్రెడీ నేను ఇక్కడ చింతపండుని నానబెట్టేసుకున్నాను. ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని తడిపేసేసుకొని ఆల్రెడీ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనము మసాలాలని యాడ్ చేసుకుందామండి. ముందుగా అయితే పసుపు ఆల్రెడీ మనం అన్నంలో ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదా, ఇంకొక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అయితే కారాన్ని యాడ్ చేస్తున్నానండి. మీరు రుచికి సరిపడా మీరు వేసుకోండి. అలాగే ఉప్పు అండి, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే వేసాను ఉప్పుని. అలాగే కొద్దిగా ఇంగువ అండి, ఇంగువని అస్సలు మిస్ చేయొద్దు, ఇంగువ వేయాలి. సాంబార్ రైస్లోకి ఇంగువ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదండి, ఒకసారి బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఇప్పుడు మనము చింతపండు రసాన్ని వేసుకుందామండి. ఒక 2 నిమిషాల తర్వాత మంచిగా ఈ ఉప్పు కారం అనేటివి ముక్కలకి బాగా పట్టుకునేంత వరకు ఇప్పుడు చింతపండు రసాన్ని వేసుకుందామండి. మీరు మీ పులుపుని తగ్గట్టు వేసుకోండి, మరీ పుల్లగా ఉండద్దు, మరీ చప్పగా ఉండద్దండి, టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు కొన్ని నీళ్ళని కూడా యాడ్ చేసుకుందామండి ఆ పులుసుతో సహా. ఇప్పుడు ముక్కలన్నిటినీ బాగా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాము. ఆ పులుపులో ముక్కలన్నీ బాగా ఉడికిపోయే విధంగా. అలాగే కొంచెము కరివేపాకును వేసానండి, ఫ్రెష్గా ఉన్నది వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు మరిగించుకుందాము. ముక్కలన్నీ బాగా మరిగేంత వరకు, ఉడికేంత వరకు. చూసారు కదండి, మంచిగా మరిగిపోతుంది పులుసు. ఇప్పుడు దీంట్లోకి మనము ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదండి రైస్ని, దాంట్లోకి వేసేసుకుందాము. నేను ఇక్కడ పెద్ద కుక్కర్లోనే వండానండి, ఎందుకంటే మనకి ఇవి రెండు బాగా కలిసిపోయే విధంగా మనము పెట్టుకోవాలన్నమాట. ఇది 4 మెంబర్స్కి అయితే సరిపోతుందండి ఈ రైస్. చూసారు కదండి, అన్నం కూడా మంచిగా మెత్తగా ఉడికిపోయింది, మరీ పలుకుగా లేదు, మరీ గట్టిగా మెత్తగా కూడా లేదు. ఈ టైప్లో ఉంటే మనకి సరిపోతుందన్నమాట.
మెత్తగా ఉన్నా పర్వాలేదండి, సాంబార్ రైస్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పులుసుని ఆ ముక్కల్ని వేసేసాం కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఆ రైస్లోకి ఆ పులుసు బాగా పట్టే విధంగా మనము లో ఫ్లేమ్లోనే దీనిని ఉడికించుకుందాము. ఇప్పుడు మీరు కావాలంటే పైనుంచి కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. కానీ నేను తినేటప్పుడు వేద్దామని చెప్పేసి అప్పుడు వేస్తానండి. ఇప్పుడు వేసినా కూడా అంత ఫ్లేవర్ రాదనమాట. అంటే క్వాంటిటీ ఎక్కువగా ఉంది కాబట్టి మనకి ఎంత నెయ్యి వేసినా కూడా తెలియదు. తినేటప్పుడు ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు వేసుకొని తింటారు. చూసారు కదండి పల్చగా ఎంత బాగుందో. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసిన ఒక గుప్పెడు కొత్తిమీరని వేసుకోండి. ఏదైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే చూసి ఇప్పుడే యాడ్ చేసి వేసుకోండి. చాలా బాగుంటుందండి, చూస్తేనే నోరూరిపోతుంది కదా, అంత టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో ఏ కూరగాయలు ఉన్నా సరే అండి ఇలా సాంబార్ రైస్ని అయితే తయారు చేసుకోవచ్చు. కేవలం 15 నిమిషాల్లో మనకి సాంబార్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ముక్కలు ముక్కలుగా ఉండే సాంబార్ రైస్ అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ రైస్ నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే తినేయచ్చు, అంత బాగుంటుంది. పైనుంచి నెయ్యిని వేసుకొని వేడివేడిగా ఈ చలికాలంలో వర్షాకాలంలో తిన్నారనుకోండి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.